జై శ్రీరామ్. శ్రీ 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 రామ్ శ్రీరామ్ చిన్నజీయర్ స్వామి పాదపద్మాలకు నమస్కారాలు సమర్పించుకుంటూ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యలో రాముడు, ఈరోజు యావత్ భారతదేశం కూడా ఎంతో ఉన్నతంగా ఈ కళ్యాణాన్ని శ్రీరామనవమి నాడు జరుపుకోవడం జరుగుతుంది. మన దేవాలయంలో ప్రత్యేకంగా ఉగాది నుండి ఈ రోజు వరకు కూడా మన ప్రధాన అర్చకులు శ్రీ రంగాచార్య స్వామి వారు ఇరవై నాలుగు వేల శ్లోకాలు రామాయణ సంపూర్ణ రామాయణాన్ని పఠించి మనకు మంచి జరగాలని, ఈ సమాజానికి మంచి జరగాలని, ఈ ప్రపంచం మొత్తం శాంతిగా ఉండాలని ఒక ఉద్దేశంతో వారు గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా వారు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న దేవాలయాల్లో మన ఒక అదృష్టంగా భావిస్తాం మనమైతే మా స్వామివారు ఇరవై నాలుగు వేల శ్లోకాలు రామాయణ పఠనము, ఎవరికి ఎవరికి కుటుంబాలకు ఇబ్బందులు ఉన్నా వారి వారి పేరు మీద కూడా స్వామివారు పఠనం చేసి వారికి తీర్థం ఇవ్వడం జరుగుతుండే మధ్యాహ్నము రాత్రి సమయాన. కాబట్టి వారికి మనందరి కొద్ది అమూల్యమైన సమయాన్ని ఇచ్చి చిన్న ఒక సత్కారం జరుగుతున్నది. మీరు కొద్దిగా నిరీక్షించి కొద్దిగా స్వామివారి కార్యక్రమం జరిగించాల్సిన కమిటీ తరఫున కోరుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విష్ణోర్నకం వీర్యాణి ప్రవోచన్యః పార్థివాని విమమే అజాగం శయోస్కభాయదుత్తరగం సదస్సం విచక్రమాణస్మేధోరుగాయో విష్ణోరరాడమసి విష్ణో పృష్ఠమసి విష్ణోష్ణత్రే స్థో విష్ణో యోదసి విష్ణో ధ్రువమసి వై.